ఈ రోజు ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి, ఇతర పార్టీలకు సంబంధించిన మరో 14 మంది, నేను లెక్కతో సహా చెప్తున్నా, అంచనాలు ఎక్కడా తలకిందులు కావు, క్లియర్ కట్టు. 14 మంది ప్లస్ 2 16 మంది. నీ ప్రభుత్వం ఎప్పుడైనా కూల్చొచ్చు, ఏ క్షణమైనా కూల్చొచ్చు. ఈ రోజు ఉదయం నుంచి నీ మంత్రులు 5:15 నుంచి సాయంత్రం 4:20 వరకు కొంతమంది మంత్రులు మిస్సింగ్ అయ్యిళ్ళు, ఎక్కడున్నారో తెలుసుకో. కొంతమంది మంత్రులు మిస్సింగ్ అయ్యిళ్ళు, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకో. Number 1. Number 2, BJP Bharatiya Janata Party కేంద్రంలో కింగ్ రోల్గా మరొకసారి బుల్లెట్ల వర్షం కురిపించబోతుంది. ఓట్ల రూపంలో మరొకసారి అధికారంలోకి రాగబోతున్న భారతీయ జనతా పార్టీ ఇంత ధైర్యంగా, ఇంత ఏంది ఒక కాన్ఫిడెన్స్ తోని మాట్లాడుతున్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పే ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దాన్ని ఏంది అంటే లైట్గా తీసుకుంటే అది నీ యొక్క అజ్ఞానానికి, నీ అవివేకానికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఎస్, వాస్తవం. ఎందుకు అంటే కోమటిరెడ్డి ఏక్నాథ్ షిండే కాంగ్రెస్ కు సంబంధించి కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండే ఎవలరా నాయన అంటే ఏక్నాథ్ షిండే అని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు. ఎవరు చెప్పిర్రు ఇది? నేను చెప్పలే, నీకు ఎగ్జాంపుల్ చూపెడుతున్నా అంతే. బీజేపీతో టచ్లో 6 మంత్రులు. ఈ రోజు ఉదయం జరిగిన పరిణామం కూడా గదే. అయ్యా యనుముల రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉంటుంది ఇప్పుడు ఎన్నికల కోడు. ఒక దుష్ప్రచారాన్ని చేస్తున్నాడు JournalistRanjith. YRTV వేదికగా ఏదో చేయబోతున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టి మళ్ళీ అదే ప్రభుత్వం కూలబోతుంది అని చెప్పబోతున్నాడు. నిజమే, నువ్వు అక్షరాలతోని రాసుకో. నేను చెప్తున్నా కదా, బ్రహ్మదేవుడు దిగివచ్చిన తలరాతను మాత్రమేమో కానీ నీకు పదవి గండం ఉన్నది అనేది క్లారిటీ. నీ పదవి కోల్పోతున్నావని నీకు తెలుసు. నువ్వు చేసిన రాజకీయ చేరికలన్నీ బెడిసికొడతాయి అని తెలుసు. భారతీయ జనతా పార్టీలో మొదటి సభ్యత్వం నీది అని తెలుసు. దాంతో పాటుగా నీ 6 మంత్రులు పార్టీ మారబోతున్నారు అని తెలుసు. నీ పార్టీని ఎలాగైనా కూడా రూపుమాపడానికి, ఏది బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయడానికి ఆ వ్యూహం ఏదైతే వన్నినో అది బెడిసికొట్టింది అని తెలుసు. భారతీయ జనతా పార్టీలో ఆ రోజు అర్ధరాత్రి నీ గురువుతో నువ్వు మాట్లాడిన సంభాషణ ఏంటి అని తెలుసు. ఆఖరికి నీ మంత్రులనే నువ్వు నమ్మక నీ మంత్రులపై ఫోన్ ట్యాంపరింగ్ పెట్టినది అన్నది నిజం. గత ప్రభుత్వం ఫోన్ ట్యాంపరింగ్ చేసిందా నిజమా కాదా అనే విషయాన్ని పక్కన పెడితే నువ్వు చేసేది వాస్తవం అనేది గుర్తుపెట్టుకో. ఆఖరికి సీతక్క మీద, భట్టి మీద, రకరకాల మీద, పొన్నం ప్రభాకర్ మీద, వీళ్ళందరి మీద నీ నిఘా ఉన్నదా లేదా అని చెప్పడం నీ స్పష్టమా సుస్పష్టమా అనేది చెప్పడం నేర్చుకో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రంజిత్ అనే వ్యక్తి చెప్తున్నది ఆషామాషి విషయం కాదు, జరగబోయే పరిస్థితి అదే. ఈ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుండి బయటికి వెళ్ళగానే జరిగిన మీటింగ్ రహస్య చర్చలేందో తెలుసుకో. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలను ఎవరెవరు కలిసిల్లు, వాళ్ళ రా ఏజెంట్లు ఎవరు, ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరు ఏ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి, ఎవరెవరు ఏ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి కట్టుకున్న కంకణం ఏంటి, ఎక్కడ కాంట్రాక్ట్లు వచ్చినాయి, తెలంగాణ నుంచి ఢిల్లీకి వెళ్ళిన ఎంత సొమ్ము వెళ్ళింది, ఆ బ్లాక్ సూట్ కేసుల సంగతి ఏంది, దాంతో నీ సెక్రటరియట్లో జరిగిన గొడవ ఏంది, నీ ఇంట్లో ఆయన పంచాయతీ ఏంది, నీ కారులో జరిగిన లొల్లేంది అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఎస్.